వీరు వాళ్ళ అన్నల పేరు మీద, తమ్ముళ్ళ పేరు మీద రకరకాల వేల కోట్ల రూపాయల ఆస్తుల్ని కూడబెట్టడం అనేటువంటి జరిగింది. ఒక 16 కోట్ల రూపాయల విలువ కలిగినటువంటి ఒక బిల్డింగ్ని సిసిఎస్ బిల్డింగ్ కట్టారు. సిసిఎస్ బిల్డింగ్, ఆ బిల్డింగ్ కమిషనర్ సిసిఎస్ బిల్డింగ్ అని రెనోవేషన్ పేరుతోటి 16 కోట్ల రూపాయలు ప్రభుత్వం నుంచి డ్రా చేయడం అనేది జరిగింది. కానీ దాన్ని ఖర్చు పెట్టింది 7 నుంచి 8 కోట్ల రూపాయలు మాత్రమే. మిగతా 8 కోట్ల రూపాయలు అప్పుడున్నటువంటి ఒక సిపి, ఇప్పుడున్నటువంటి అవినాష్ మహాంతి అనేటటువంటి వ్యక్తి పేరుతోటి మరి కొన్ని డాక్యుమెంట్లు ఫోర్జరీ, బిల్స్ని ఫోర్జరీ చేసి వాటిని తీసుకోవడం అనేటటువంటి జరిగింది. 8 కోట్ల రూపాయలు ఒక సిసిఎస్ బిల్డింగ్ రెనోవేషన్ పేరుతోటే తీసుకోవడం అనేటటువంటి జరిగింది. ఇంకా వారు Hyderabad లో సీసీటీవీల సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్ల సీసీటీవీల ఫుటేజ్ పేరుతోటి కొన్ని వందల కోట్ల రూపాయలు వారు డ్రా చేసినట్టుగా, అక్రమాలకు పాల్పడ్డట్టుగా రకరకాల ఆరోపణలు వారి మీద ఉన్నాయి. ఇంకా వాటి ఇది అగ్రికల్చర్ ల్యాండ్స్ సుమారు ఒక 5,000 ఎకరాల విలువ కలిగినటువంటి భూమిని, 5,000 కోట్ల రూపాయల విలువ కలిగినటువంటి 106 ఎకరాల భూమిని చేవెళ్ళ, రంగారెడ్డి జిల్లాలో చేవెళ్ళలో కొనుగోలు చేశారు వారి కుటుంబ సభ్యుల పేరు మీద. అంతేకాక ఒక 6,000 కోట్ల రూపాయలు కలిగినటువంటి విలువ కలిగినటువంటి 74 ఎకరాల భూమిని సర్వే నెంబర్ 12, 13, 14, 17, 18, 19, 20 అనేటటువంటి సర్వే నెంబర్లలో దామరగిద్ద అనేటటువంటి ఒక ఊర్లే, అంటే చేవెళ్ళ మండలం, ప్రస్తుతం ఉన్నటువంటి రంగారెడ్డి జిల్లాలో వీటిని సుమారు ఒక 10-15 వేల కోట్ల రూపాయలు కలిగినటువంటి ఈ భూమిని 74 ఎకరాల భూమిని కొనుగోలు చేయడం అనేది జరిగింది. అది డీజీపీ గారి పేరు మీద, మాజీ డీజీపీ గారి పేరు మీద ఉంది. అంతేకాక ఇదే డీజీపీ గారు సుమారు ఒక 25,000 కోట్ల రూపాయలు విలువ కలిగినటువంటి ఒక 100 ఎకరాల భూమిని సర్వే నెంబర్ 70లో ఇబ్రహీంపల్లి అనేటటువంటి ఒక ఊర్లే, అది కూడా చేవెళ్ళ మండలంలోనే విపరీతంగా కెమికల్ లిమిటెడ్ అనేటువంటి ఒక ఫ్యాక్టరీ పేరుతోటి కొని ఆ ఫ్యాక్టరీని దాంట్లో ఎస్టాబ్లిష్ చేయడం అనేది జరిగింది. దాంట్లో ఈ డీజీపీ గారు ఒక ఉన్న పెద్ద మేనేజింగ్ పార్ట్నర్గా స్లీపింగ్లో కొనసాగుతూ ఉంటారు. అంతేకాక ఒక 250 ఎకరాల భూమిని నాంచేరి విలేజ్, అంటే చివ్వెంల మండలంలో కూడా కొనుగోలు చేశారు. అది దగ్గర దగ్గర ఒక 30,000 కోట్ల రూపాయల వర్త్ ఉంటుంది అనేటువంటిది ఒక సమాచారం. అంతేకాక గ్యాంగ్స్టర్ నయీంని ఉపయోగించుకొని ఎక్కడెక్కడ ల్యాండ్ మైన్స్ ఉన్నా, ఎక్కడెక్కడ డిస్ప్యూట్స్ ఉన్నా, ఎక్కడెక్కడ ఏ రకమైనటువంటి విలువ కలిగినటువంటి ఆస్తులున్నా వాటన్నిటిని కూడా సుమారు ఒక 300 ఎకరాల పరిధిలో వీటిని సెటిల్మెంట్ చేసుకోవడం అనేది జరిగింది. ఇక్కడ గ్యాంగ్స్టర్ నయీం 18 ఎకరాల 5 గుంటల భూమిని రాయగిరి విలేజ్, యాదగిరిగుట్ట మండలంలో సరిచేసి ఇవ్వటం అనేది జరిగింది. ఇంకొక 300 కోట్ల రూపాయలు కలిగినటువంటి ఆస్తులు భువనగిరి, బీబీ నగర్, యాదగిరిగుట్ట, తర్వాత రాయగిరి అనేటటువంటి ఈ ప్రాంతాలలో పెద్ద ఎత్తున వీరికి ఆస్తుల్ని కూడబెట్టి ఇవ్వటం అనేటువంటి జరిగింది. ఆయన కర్నూలు ఎస్పీగా పనిచేస్తున్నప్పుడు వివిధ రకాల క్రైమ్లలో కొన్ని వెహికల్స్ని సీజ్ చేయటం అనేది జరిగింది. సీజ్ చేసినటువంటి వెహికల్స్ని అక్రమంగా వాటిని రిపేర్ చేయించి అమ్మటం అనేది కూడా జరిగింది. ఆ ఇన్సిడెంట్ మీద అప్పుడున్నటువంటి ఏసీపీ అధికారులు ఒక కేసు నమోదు చేశారు. దాంట్లో ఇలియా అనేటటువంటి ఒక డైరెక్టర్, ఒక పెద్ద ఏసీబీ ఆఫీసర్ని కూడా దాంట్లో అపాయింట్ చేశారు. ఆయనని బదిలీ చేయించడం, ఆ కేసుని మూసివేయించడం అనేటువంటిది కూడా జరిగింది. అంతేకాక దుర్గామాత సొసైటీ, కేపీహెచ్బీ పరిధిలో ఉన్నటువంటి ఒక దుర్గామాత సొసైటీలో సుమారు ఒక 500 నుంచి 600 కోట్ల రూపాయల విలువ కలిగినటువంటి 160 ప్లాట్లని సర్వే నెంబర్ 168, 63లో వాళ్ళ భార్య పేరు మీద, కొడుకుల పేర్ల మీద అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయించుకోవడం అనేది జరిగింది, ఒక సెటిల్మెంట్ పేరుతోటి. అంతేకాక వీరు రియల్ ఎస్టేట్ పేరుతోటి తన అల్లుణ్ణి రియల్ ఎస్టేట్లోకి దించి ఈయన సంపాదించినటువంటి అనేక రకాల ఆస్తుల్ని సుమారు ఒక 600 కోట్ల రూపాయలు, 600 ఎకరాల భూమి అబ్దుల్లాపూర్ మెట్ మండల్, హయత్ నగర్, అబ్దుల్లాపూర్ మెట్ పరిధిలో ఈ